ఈరోజు స్పెషల్ ఫోకస్ స్పెషల్ ఫోకస్ లో భాగంగా OCP one H D కంపెనీలో బాంబు బ్లాస్టింగ్ లో తన రెండు కళ్ళు కోల్పోయినటువంటి ఆడెపు శ్రీకాంత్ను మన న్యూస్ ఛానల్ పలకరించింది. వారికి అండగా ఉంటామని చెప్తున్న రామగిరి మండల కాంగ్రెస్, అన్ని కార్మిక సంఘాలు కలిసి రావాలని చెప్తున్నటువంటి ఐఎన్టీయూసీ శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి బాధితునికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం, అవసరమైతే బాధితుల పక్షాన జేఏసీని ఏర్పాటు చేస్తామని చెప్తున్న రామగిరి మండల కాంగ్రెస్ నాయకత్వం. ఏదైతే OCP one blasting section లో రెండు కళ్ళు కోల్పోయి అయ్యో భగవంతుడా ఈ పాపం ఎవ్వరిదని ఏదైతే విలపిస్తున్నాడో ఆడెపు శ్రీకాంత్ కుటుంబాన్ని ఈ రోజు స్పెషల్ కథనంగా మనం ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దీనికి రామగిరి మండల కాంగ్రెస్ నాయకత్వం అంతా ఏకతాటిపైకి వచ్చి బాధితునికి న్యాయం జరిగే వరకు హెచ్డి కంపెనీపై, సింగరేణిపై పోరాటం చేసైన స్థానిక నాయకత్వం కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో నా తమ కుటుంబానికి అన్ని విధాలా న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన స్పెషల్ ఫోకస్ ఈ రోజు ప్రత్యేక కథనం.
శ్రీకాంత్, ఇప్పుడు నీకు కళ్ళు కనబడుతున్నాయా?
సార్.
ఓసీ టూ యాక్సిడెంట్ అయిన తర్వాత ఇక్కడ కమాన్పూర్ రామగిరి మండలానికి సంబంధించిన కాంగ్రెస్ నాయకులు వచ్చి వాళ్ళ మీ సిబ్బందితోటి లొల్లి పెట్టుకొని నిన్ను అక్కడ తీసుకుపోయారు. తీసుకుపోయి నీకు ట్రీట్మెంట్ చేసారు.
చేసి
ఇప్పుడు నీ పరిస్థితి ఏంది? అసలు నీకు కళ్ళు కనబడుతున్నాయా?
ఇప్పుడు కనిపించలేవు సార్ కళ్ళు.
కళ్ళు కనబడతలేవు మొత్తానికే.
కళ్ళు కనిపించలేవు, లేవు మొత్తానికి లేవు.
మరి వాళ్ళు మీ డాక్టర్లు ఏం చెప్పిర్రు?
డాక్టర్లు మన చెక్ చేసారు సార్. చెక్ చేసిర్రు. మన ఇద్దరు ముగ్గురు డాక్టర్లు చెక్ చేసి, బాబు ఇప్పుడైతే కొంచెం కనిపిస్తుంది, ఇది మొత్తం నువ్వు క్లీన్ చేసుకో, క్లీన్ చేసుకుంటే రెండు మూడు నెలల తర్వాత కుట్లు ఇప్పుతాం, తర్వాత కనిపిస్తుంది అని డాక్టర్లు చెప్పారు
ఒక్కసారి కొంచెం ఇవి కళ్ళు తీయచ్చనా? గ్లాస్ తీస్తావా నాని?
పైకి అనుకుంటా కానీ అట్లా తీసుకుంటే వీడు.
ఓకే, కిందకి అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడికి మీ కాంగ్రెస్ పార్టీ నుంచి మీ ఆర్ఎల్ఈ కొమరన్న గౌడు, బర్ల సీను, తోట చంద్రన్న, ఉడత శంకరు, కిరణు, మీ ఎంపీటీసీ ముస్తాల సీను, నారన్న, పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ వీళ్ళంతా నీ తరపున కొట్లాడి ఇక్కడ దాకా తీసుకొచ్చిర్రు.
సార్.
ఇప్పుడు కూడా నీ కోసం వాళ్ళు ఎంత దూరమైనా పోనీకి సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పుడు ఏం చేసుడు? నీ ఉపాధి ఎట్లా? నీకు ఎట్లా బతుకుడు? నీకు కళ్ళు కనబడతలేవు అంటాను కదా. మరి కంపెనీ వాళ్ళు ఏమన్నా ఇప్పటి వరకు మళ్ళీ నీతో కాంటాక్ట్ అయ్యిర్రా?
సార్ కంపెనీ వాళ్ళు అయ్యారు సార్. నిన్న నిన్న చెప్పారు, ఏమున్నా ఏమున్నా నా బాధ్యత అని మా మేనేజర్ సార్ అన్నాడు.
ఏమంటుండ్రు?
ఎవరు మీ మేనేజరు?
భరత్ సార్.
భరత్ నా బాధ్యత అన్నాడు, కానీ కాంపెన్సేషన్ ఇంకేం మాట్లాడలేదు.
ఇంకేం మాట్లాడు.
ఏదైతే సింగరేణి కంపెనీ కానీ ప్రైవేటు ఓబీ కాంట్రాక్ట్ కానీ పూర్తి స్థాయిలో శ్రీకాంత్కు, శ్రీకాంత్ తల్లికి, భార్య కుటుంబానికి న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన, శ్రీధర్ బాబు, శ్రీనుబాబు పక్షాన మరి కొట్లాడి వారికి న్యాయం చేసేంత వరకు దేనికైనా కూడా వెనుకకొచ్చే ఆలోచన లేదు. ఎందుకంటే ఇప్పుడే చిన్న వయసు, ఈయన చాలా సంవత్సరాలు బతకాలి, మరి భార్య వాళ్ళందరూ బతకాలంటే తప్పకుండా న్యాయం చేయాలనే పోరాడతాం.
జరిగిన వెంటనే మేము అందరం సోదరు శ్రీధరబాబు గారు, సీన్ బాబు గారి ఆదేశాల మేరకు ఆయనకు మద్దతుగా న్యాయం జరగడానికి కోసం ఆడ ధర్నా చేసినాం. ధర్నా చేసి ఆ క్యాంపు సంబంధించిన హిరాని అనే ఇన్ఛార్జిని ఆయన అందరు పిలిచి మాట్లాడిన తర్వాత ఎందుకు జరిగింది నాకు ఆయన పూర్తిగా ఆ క్యాంపు సంబంధించిన పూర్తి ఏం చేసిందంటే ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టలే. అలా అక్కడ ఏ ఎటువంటి సేఫ్టీ పాటించకుండా వాళ్ళ ఇలా ఆయనకు కళ్ళు పోవడానికి కారణమైన కంపెనీ దాని పూర్తి బాధ్యత హెచ్డి క్యాంపు ఆ సంస్థ వాళ్ళే బాధ్యత వహించాలి. ఆ కుటుంబానికి పూర్తిగా ఖచ్చితంగా ట్రీట్మెంట్ అయిపోయారు, ట్రీట్మెంట్ అయిపోయారు. ఆయన క్యాంపు ఉన్నంత వరకు క్యాంపు రేపు ఇవాళ కళ్ళు రేపు పొద్దున కుట్లు తీస్తారు మంచిగా ఉన్నాయని చెప్పి అంటారు. వాడి క్యాంపు వెళ్ళిపోతుంది. తర్వాత ఆ కుటుంబం పరిస్థితి ఏంది? ఇవాళ ఒకటే కొడుకు, వాళ్ళ నాన్న లేడు, వాళ్ళు రోడ్డు మీద పడితే పరిస్థితి ఏంది? ఇప్పుడు క్యాంపుకి ఎవరు బాధ్యత వహించాలి? ఖచ్చితంగా వాళ్ళకి యాభై లక్షల రూపాయలు డిమాండ్ ఖచ్చితంగా డిపాజిట్ చేయాలి, వాళ్ళ కుటుంబానికి డిపాజిట్ చేయాలి. వాళ్ళ కూడా చేయకపోతే కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఖచ్చితంగా పోరాటం చేస్తాం, క్యాంపు ఖచ్చితంగా అడ్డుకుంటాం. జీఎం గారికి కూడా చెప్పినాం. ఈ రిపోర్టు ఆయన లేదో వాళ్ళు మేము పోయి కొట్లాడరాక కూడా ఏరియా హాస్పిటల్ దించారు. మళ్ళీ మేము పోయి ఫైట్ కొట్లాడి వాళ్ళకి న్యాయం చేయాలంటేనే మళ్ళీ కార్పొరేట్ హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసారు.
సార్ బయలుదేరిన.
ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాన్ని న్యాయం చేసే వరకు కాంగ్రెస్ పార్టీ పరంగా పోరాటం చేస్తాం.
ఇప్పుడు ఇతని అవతారం చూసినా వీళ్ళ ఆర్థిక పరిస్థితి చూసినా ఇబ్బందిగా ఉంది కదా. మరి ఏ రోజు మీరు కంపెనీ దగ్గరికి చర్చలకు వెళ్తారు, లేకపోతే కంపెనీ యాజమాన్యాన్ని ఈయన దగ్గరికి తీసుకొస్తారా? లేదంటారు ఈ మధ్య కాలంలో రేపో ఎల్లుండో శ్రీనుబాబు సార్ పర్యటన ఉంది అని తెలుస్తా ఉన్నది. ఆ పర్యటన నిమిత్తంలో భాగంగా వీరి కుటుంబం దగ్గర తీసుకొచ్చి మరి ఆ కంపెనీ వాళ్ళని తీసుకొస్తారా? ఏం ఆలోచన ఎట్లా? మరి కంపెనీ మీ మన దగ్గరికి కంపెనీ దగ్గరికి మనం పోదామంటేనో అక్కడ మొత్తం నియంతృత్వ పాలన నడుతుంది అంటారు.
ఇప్పుడు మొన్న జరిగిన ఫైరింగ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు సింగరేణి అనుబంధంగా పనిచేస్తుంది హెచ్డి కంపెనీ. దీని పూర్తి బాధ్యత సింగరేణి వహించాలి, జిఎం వహించాలి. ఏ ఈ యాక్సిడెంట్ జరిగినాక కూడా ఏం మాత్రం పట్టించుకోకుండా ఎక్కడో పేరు రాసి ఇక వాడు ఏం లేకుండా వేరే ప్రైవేట్ వెహికల్లల్లా అక్కడ పంపిస్తే ఈయనను అసలు యాక్చువల్గా పక్కకు పక్కకు వెళ్ళకూడదామనే టైంలో అందరం కలిసి మేము పోయి అక్కడ యజమాన్యాన్ని నిలదీయడంతో మళ్ళీ అక్కడికి హైదరాబాద్ హాస్పిటల్ పంపించారు. తాత్కాలికంగా కరిమల చేయించి కరిమల చేయించి అట్లనే అయిందా తెల్లారి ఇంటికాడ పడగొడితే ఎఫెక్ట్ అయిందన్న వాళ్ళు మళ్ళీ హైదరాబాద్ పంపించారు. మా ఉడత శంకర్ అన్న వీళ్ళందరూ రెడ్డి వీళ్ళందరూ కలిసి లొల్లి పెట్టాకనే మళ్ళీ పోయి చేయడం. ఇప్పుడు ముఖ్యంగా దీనికి బాధ్యత వహించాల్సింది జిఎం జిఎం కంపెనీ. ఆ కంపెనీ మాత్రం శ్రీధర్ బాబు దృష్టికి తీసుకుపోయినాం, సీన్ బాబు దృష్టికి తీసుకుపోతాం. రేపు ఎల్లుండో సార్ వస్తారు, సార్తో మాట్లాడినాక అక్కడ కూర్చుండి వాడే ఈడికి వచ్చేటట్టు చేస్తాం.
వాళ్ళ పిలిపించి
నష్టపరిహారం ఖచ్చితంగా ఇప్పిస్తాం. ఎందుకంటే కళ్ళు లైఫ్లో కూడా కనబడే పరిస్థితులు లేవు, అవన్నీ కుట్లు చూస్తే కనబడతాయి.
ఇతన్ని హాస్పిటల్ దాకా తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు అతను కోలుకునే పరిస్థితి కనబడతలేదు. మీరు కంపెనీ దగ్గరికి వెళ్ళి చర్చలు చేద్దామంటే వాళ్ళు అందుబాటులో ఉండట్లేదు. మరి మీరు చర్చలు చేస్తారా, లేకపోతే కంపెనీ యాజమాన్యంతో ఎప్పుడు మాట్లాడతారు? వీళ్ళకి ఇప్పుడు అందాక కాంపన్సేషన్ కింద ఇప్పుడు జీవన భృతి మందం అన్నా ఏమన్నా మాట్లాడి మూడు నాలుగు నెలల మందం అన్నా ఏమన్నా మాట్లాడే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
ఓబీ కంపెనీలో జరిగిన సంఘటనలో భాగంగా శ్రీకాంత్, ఆడెపు శ్రీకాంత్ అనే కార్మికుడు, కాంట్రాక్ట్ కార్మికుడు బ్లాస్టింగ్ బ్లాస్టింగ్ జరుగుతుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే వాళ్ళు మనది తెలియకుండా కూడా ఎవరు హిరాన్ అనే బాధ్యుడు ఎవరైతే ఉన్నారో అతను కా మన తెలియకుండానే హాస్పిటల్ తీసుకువెళ్ళడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి కన్మా తీసుకువెళ్ళి డైరెక్ట్ ఇంట్లో తీసుకొచ్చి పడగొట్టారు. ఇంట్లో తీసుకొచ్చి పడగొట్టినాక మా పొద్దున నాకు తెలియడంతో ఇంటికి వచ్చి చూసిన, మరి ఎట్లున్నాడు ఏం కదా మన వ్యవస్థ ఎట్లున్నది అని చెప్పి చూసే వరకు మొత్తం టోటల్గా కళ్ళు మొత్తం పోయేసరికి కనబడతలేవు, మొత్తం రక్తాలతోటి కారుతూ ఉన్నాయి ఇంట్లో. చూసి మా మనలో కాదు లోకల్ ఉన్నటువంటి నాయకులకు, మా కిరణ్ రెడ్డికి వీళ్ళందరూ లోకల్లో ఫోన్ చేసి పిలిపించి క్యాంప్ కాడికి వెళ్దాం పరిస్థితి ఇట్లా ఒక శవం లెక్క తీసుకొచ్చి ఇంట్లో వారేసిపోయారు. ఇంత అధ్వానంగా ఉంటుందా అని చెప్పేసి పోయి ఆఫీస్ కాడికి పోయి కంపెనీ కాడికి పోయి వందతోటి మాట్లాడి చేసి ఒక ఇమ్మీడియట్లీ కార్పొరేట్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి ఫస్ట్, తర్వాత విషయం కానీ ఫస్ట్ అయితే వాడు హాస్పిటల్ తీసుకెళ్ళాలి, చావు బతుకులో ఉన్న మనిషి ఇంత అధ్వానంగా మీరు ఎట్లా తీసుకొస్తారు, ఇన్ఫర్మేషన్ లేకుండా తీసుకొస్తారని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే కథ హైదరాబాదు ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో జాయిన్ చేసి డాక్టర్ గారితో మాట్లాడి డాక్టర్ గారు చూశాక డాక్టర్ గారు ఏమన్నారంటే ఆ రోజు రేపు ఆపరేషన్ చేస్తామన్నారు. రేపు ఆపరేషన్ చేస్తా అంటే సార్ ఓకే ఆపరేషన్ చేస్తారంటే దేనికి చేస్తారు అంటే లోపల కెమికల్ పడ్డది బాబు, వల్ల కళ్ళు గుట్టల్లో కెమికల్ పడ్డది కాబట్టి ఆ కెమికల్ అనేది తీసేయాలి సార్. ఓకే మరి ఆపరేషన్ తర్వాత మరి బాగుంటుందా సార్, అతని ఆరోగ్యం బాగుంటుందా, చూపు బాగుంటుందా అంటే ఒక సంవత్సరం కానీ ఆరు నెలల వరకు కూడా నల్లగుడ్డుకు ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంది, అది మేము చెప్పలేము. ఇప్పుడు మాత్రం ఆ కెమికల్ విషయం అందరూ ట్రీట్మెంట్ చేస్తాం, ఇది తర్వాత మాత్రం ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి డాక్టర్ చెప్పడం జరిగింది. ఆ రోజు కార్మికునికి పూర్తిగా న్యాయం జరిగే వరకు మా ఎన్టీసీ నుంచి వెళ్ళి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అతను కోలుకోలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ మనకు ఆ వ్యక్తిని చూస్తే అర్థమవుతుంది, వాళ్ళ కుటుంబాన్ని చూసినా మనకు అర్థమవుతుంది, వాళ్ళు ఇప్పుడు ఏ రకంగా కూడా కోలుకోలేని పరిస్థితి ఉంది. పేరుకు మాత్రమే నడుస్తూ ఉంది. ఇప్పుడు మీరు తక్షణం అతనికి చేసే కార్యాచరణ ఏంటిది? ఏ విధంగా మీరు కంపెనీ నుంచి అతనికి కాంపెన్సేషన్ కోసం ఎప్పుడు మాట్లాడతారు? అతని జీవితానికి సంబంధించిన అష్యూరెన్స్ ఏముంటుంది?
ఓబీ కంపెనీ యాజమాన్యం పూర్తిగా బాధ్యత వహించాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, ఒక పక్క సింగరేణి యాజమాన్యం కూడా ఎక్కడైతే బ్లాస్టింగ్ జరిగిన చోట కానీ ప్రమాదాలలో సేఫ్టీ విధానాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనే చూసే ఆలోచనలో వారు మరింత మెరుగుపరచాలని కోరుకుంటూ ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన అవసరం. ఆ రోజు కూడా మేమందరం కూడా మా మన రామగిరి మండల కాంగ్రెస్ బృందం తరపున అందరం ప్రతిప అఖిలపక్షం తరపున కూడా అందరం కూడా వెళ్ళి ఒక డిమాండ్ చేసినాం. ఏం చేసినామంటే మెరుగైన వైద్యం చేయాలని అందరం కూడా ఇక్కడ ఉన్న నాయకులం కానీ అందరం డిమాండ్ చేసి మెరుగైన వైద్యం శ్రీకాంత్కు అందాలని ఒకటి. రెండవది ఏంటంటే ఆ కుటుంబం రేపు భవిష్యత్తులో కళ్ళు చూస్తే భగవంతుని దయ వలన సంతోషమే, ఒకవేళ చూపు రాకపోతే ఎట్లా మనని ముందు చూపుతోనే అందరం కూడా సింగరేణి యాజమాన్యాన్ని ఓబీ కంపెనీతో ఒప్పించి ఓ యాభై లక్షల రూపాయలు డిమాండ్ చేయాలని ఒక అందరం కూడా ఒక భరోసా ఇచ్చినాం. దానికి సింగరేణి యాజమాన్యం కానీ ఓబీ వాళ్ళు కూడా ఒప్పుకోలేదు. ట్రీట్మెంట్ అయిన తర్వాత మాట్లాడతామన్నారు. ట్రీట్మెంట్ జరిగింది. ఇప్పుడు దీని ఏదైతే డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ల ఆధారంగా మళ్ళీ ఇదే బృందం అందరం కూడా మంత్రి శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి వారితోని జిఎం గారితోని ఇటు ఓబీ కంపెనీలతో అందరితో కూడా మేము మాట్లాడి ఈ కుటుంబానికి న్యాయం చేద్దామనే ఆలోచనలో మేము ఉన్నాం.
మొన్న కూడా కార్మికుని పక్షాన కొట్లాడి మీరు మీరందరు కలిసి కమాన్పూర్ మండల మన ఉమ్మడి కమాన్పూర్ మండలానికి సంబంధించిన నాయకులందరూ కలిసి ఏదైతే హెచ్డి కంపెనీ తోటి లొల్లి చేసి కొట్లాడి కార్మికునికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని ఐఎన్టీసీని కలుపుకొని మీరు ఐఎన్టీయూసీ అందరు కలిసి కార్మికునికి చికిత్స అందించడంలో కొద్దిగా సఫలీకృతం అయినప్పటికీ ఆ కార్మికునికి ఇప్పుడు ఏదైతే ఆడెపు శ్రీకాంత్కు కన్ను కనిపించే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో లేవు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి కాంపెన్సేషన్కి వచ్చేసి ఇతని కుటుంబానికి వచ్చేసి ఏ విధంగా మీరు ముందు చర్యలు చేయబోతున్నారు, ఎట్లా మీ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తారనేది కొంచెం వాళ్ళు వాళ్ళ దీన వ్యవస్థ చూస్తే మీ మీదనే ఆధారపడి మిమ్మల్నే ముందు వరుసలో ఉంచి వాళ్ళు అడుగుతా ఉన్నారు ధైర్యం చెప్పని కోసమని. మరి మీరందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి ధైర్యం చెప్తున్నారు కదా, ఏ ఏ రకంగా ఆ కుటుంబానికి న్యాయం చేయదలుచుకున్నారు, ఏ రకంగా కాంపెన్సేషన్ విషయంలో మాట్లాడదలుచుకున్నారు?
రామగిరి మండలం ఆర్జీ త్రీలోని ఓసీపీ వన్లో ఓబీ హెచ్డి కంపెనీ ఓబీ కంపెనీకి రెండు సంవత్సరాల అగ్రిమెంట్ పీరియడ్తోని పనిచేస్తున్నారు. మరి పనిచేస్తున్న తరుణంలో సింగరేణి యాజమాన్యం ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఉంటుంది. ఏదైతే బ్లాస్టింగ్ సెక్షన్లో పనిచేసేటప్పుడు ఆ బ్లాస్టింగ్ హోల్స్ చేసిన తర్వాత ముందు కానీ అక్కడ సేఫ్టీ ఆఫీసర్ వచ్చి తూతూ మంత్రంగా వచ్చి ఎప్పుడో ఒకసారి వచ్చి పోవడం, వాళ్ళ దగ్గర నామరూపంగా వాళ్ళతోని కుమ్మక్కై యాజమాన్యం ఈ హెచ్డి కంపెనీతో అక్కడ ఉన్నటువంటి సభ అది ఆ ఓపెన్ కాస్ట్లో చేసినట్టు అధికారులు కుమ్మక్కయ్య ఆ బ్లాస్టింగ్. గతంలో మహాలక్ష్మి కంపెనీ అనేది టెన్నింగ్ లైన్ కాడ ఇదే సేమ్ పునరావృతమైంది. అప్పుడు ఒక కార్మికుడు చనిపోయిండు, ముగ్గురికి దెబ్బలు తగిలినాయి. అందులో మన రామనగర్ చెందిన భీమయ్య కూడా ఉన్నాడు. అట్లా చేసి ఇదివరకు జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకుని సింగరేణి యాజమాన్యం తూతు మంత్రంగా చేసింది.
ఉన్న సేఫ్టీ ఆఫీసర్ కానీ, అక్కడ పనిచేస్తున్న అండర్ గ్రౌండ్ మేనేజర్ కానీ, లేకపోతే బ్లాస్టింగ్ ఇన్ఛార్జ్కి సంబంధించిన జనరల్ అండర్ గ్రౌండ్ అండర్ మేనేజర్ని కానీ ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా ఈ కంపెనీ ఓన్లీ ఎడ్ల ఈశ్వరయ్యకు పది రోజుల సస్పెన్షన్ మాత్రమే ఇచ్చింది. అట్ the same time ఏదైతే బ్లాస్టింగ్ సమయంలో ఓవర్ హీట్ అయ్యే దాన్ని వాటర్ నింపాల్సిన హెచ్డి కంపెనీకి సంబంధించిన నిబంధనలో వాళ్ళ క్లాసుల నలభై రెండు బై మూడో క్లాసుల బ్లాస్టింగ్ జరిగే టైంకు బ్లాస్టింగ్ ఏదైతే ఈ మనం నింపుతామో ఆ టైంలో ఓవర్ హీట్ బయటికి రాకుండా వాటర్ ప్రొవిజన్ అందులో చేయాలి. అది ఆ ఆ పరిగణలోకి పూర్తిగా తీసుకోలేదు హెచ్డి కంపెనీ అనేది. హెచ్డి కంపెనీకి ఒక్క షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా కనీసం వివరణ కూడా అడగలేదు సింగరేణి యాజమాన్యం అని మనకు అందుతున్న సమాచారం ఉంది. మరి అట్లా చేయడము ఎంతవరకు కరెక్ట్? అక్కడ ఉన్న దానికి సేఫ్టీ ప్రికాషన్స్ గా సేఫ్టీ ఆఫీసర్నో లేకపోతే అక్కడ ఉన్న అండర్ మేనేజర్నో అక్కడ ఉన్న సీనియర్ అండర్ మేనేజర్నో మనం పరిగణలోకి తీసుకోవాలి. కానీ ఓవర్మెన్ ఎడ్ల ఈశ్వరయ్యకు మాత్రము పది రోజుల సస్పెన్షన్ లెటర్ ఇచ్చి చేతులు దులుపుకున్నది అన్న వార్త వస్తా ఉన్నది. దీనిపై ఎట్లన్నా?
గత వారం రోజుల క్రితం జరిగినప్పుడు ఇప్పుడున్న ఉడత శంకర్, కిరణ్ రెడ్డి, శ్రీనివాస్ గారు ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత తెల్లారి ఈ శ్రీకాంత్ గారిని ఇంటికి తీసుకొచ్చిన చెప్పంగానే వెంటనే మేము వచ్చి కంపెనీ మీద ఇక్కడ ఉన్న మన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులం అందరం అఖిలపక్షంగా పోయి ఆ కంపెనీ మీద మేము ధర్నా చేసినాం. ధర్నా చేసి నువ్వు ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్ తీసుకోకుండా గతంలో యాక్సిడెంట్ జరిగింది, ఆ హోల్స్ వేసినప్పుడు సేఫ్టీ ఆఫీసర్ వచ్చి వాటర్ ట్యాంకర్తో నీళ్లు పోయాలనే నిబంధనలు ఉన్నప్పటికీ నిబంధనలు విరుద్ధంగా చేసినావు. నువ్వు సేఫ్టీ ఆఫీసర్ని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మేము ఇక్కడ మాట్లాడతాం, మీ ఎవరితో మాట్లాడమని హెచ్డి కంపెనీ మీద చెప్తే తూతూ మంత్రంగా ఒక బోర్మెంట్ పంపించి చాలా గంటన్నర సేపు కాలాపనేసింది. అప్పుడు ఉన్నటువంటి అక్కడ రమ రవి రవీందర్ రెడ్డి పర్సనల్ ఆఫీసర్ వచ్చి మేము జిఎం గారితో మాట్లాడతాం, జిఎం గారిని ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఉన్నారని చెప్తే రెండు గంటల తర్వాత మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. జిఎం ఛాంబర్లో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు అందరం పోయి చెప్పినప్పుడు, సార్ ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా మీరు బాధ్యత వహించాలి, మీ యొక్క సేఫ్టీ ఆఫీసర్ మీద చర్య తీసుకోవాలి. ఇప్పుడు కూడా ఇంత ఇరవై నాలుగు గంటలు అయితే మీరు ఎలాంటి మైన్ యాక్సిడెంట్ రాయలేదు, మేము ఇక్కడ ఉండంగా తీసుకొచ్చి మాకు తెలియకుండా మేము జిఎం ఉన్నాడని చెప్పి తీసుకొచ్చి అప్పుడు మీరు హుటాహుటిన ఒక ఏదో అట్లా తూతూ మంత్రంగా రాసి ఒక కింది స్థాయి అధికారిని సస్పెండ్ చేసినట్టు నువ్వు చెప్తావు. మేమేం చెప్పినామంటే ఖచ్చితంగా ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా సేఫ్టీ ఆఫీసర్ మీద చర్య తీసుకోవాలి. సింగరేణి యాజమాన్యం హెచ్డి కంపెనీ మీద కూడా నోటీస్ ఇచ్చి ఆయన మీద కూడా ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్ తీసుకోకపోవడం చాలా దారుణం. ఆయన అవసరమైతే బ్లాక్ లిస్ట్ పెట్టాలి. ఏదైతే ఆడెపు శ్రీకాంత్కు మెరుగైన వైద్యం ఇప్పించాలని మేము లొల్లి పెట్టి అప్పటికప్పుడు ఒక ప్రైవేట్ కార్ను తీసుకొచ్చి అతను అందులో ఉన్నటువంటి ఒక ఆఫీసర్ని తీసుకొని హైదరాబాద్ తీసుకెళ్ళినాం తీసుకెళ్లడం జరిగింది మా ఒత్తిడితో. జిఎం గారి దగ్గరికి పోయినాక ఏం చెప్పారంటే ఏదైతే ట్రీట్మెంట్ జరుగుతుందో మీరు చెప్పారు, ఒక వారం రోజుల తర్వాత అతనికి ఎలాంటి అక్కడ డాక్టర్లు చెప్పిన దాన్ని బట్టి మనం మేము యాభై లక్షల డి మనం యాభై లక్షలు కావాలని కొన్నాం ఎన్న ఎక్స్గ్రేస్. ఆయనకు కంపెనీ ఉన్న రోజు జీతంతో పాటుగా మెరుగైన వైద్యము యాభై లక్షలు ఇవ్వాలన్నప్పుడు సార్ జిఎం గారు ఏం చెప్పిండు, ఖచ్చితంగా ఈ వారం తర్వాత ఆయనకు జరిగినటువంటి ఎంత నష్టం జరిగింది ఆ నష్టం మీద మనం కూర్చుని మాట్లాడుతూ ఉన్నాడు. మేము అప్పుడు గతంలో మన అదే రోజు మేము మంత్రి గారి దృష్టి, శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే సింగరేణి యాజమాన్యం సిఎండ్ఎండి కానీ డైరెక్టర్ల దృష్టికి కూడా తీసుకువెళ్ళి దీని మీద ఒత్తిడి తీసుకొచ్చి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆ కంపెనీ మీద ఒత్తిడి తీసుకొచ్చి శ్రీధర్ బాబు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈయనకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఏదైతే యాజమాన్యం సేఫ్టీ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి, వీళ్ళని బ్లాక్ లిస్ట్ పెట్టాలి హెచ్డి కంపెనీ. ఎందుకంటే గతంలో జరిగినప్పుడు కూడా ఇప్పటికీ ఏదో తూతూ మంత్రంగా మాకు సేఫ్టీ రెండు సంవత్సరాల అగ్రిమెంట్ను సంవత్సరంన్నరలోనే అధికారులు ఏం చేసిందంటే ఈ యొక్క అధిక ఈ వర్కర్ల మీద ఒత్తిడి తెచ్చి రెండు సంవత్సరాల దాన్ని సంవత్సరంన్నరనే కుదింపు చేసి వాళ్ళు ఎక్కువ బర్డెన్ ఓవర్ బర్డెన్ తీస్తా ఉన్నారు. అది కూడా నిబంధనల విరుద్ధం. ఎనిమిది గంటల డ్యూటీని ఇప్పుడు సేఫ్టీ ప్రకారం చూస్తే నిన్న మేము పోయిన తర్వాత ఇందులో పనిచేసే వ్యక్తిని మీరు నిన్న ఫోటోలో కనిపించారు, మీరు ధర్నా కత్తి వాళ్ళందరూ లీడర్లకు చెప్పినని ఒక అనిల్ అనే అనిల్ యాదవ్ అనే రాజపుర అతన్ని పక్క పెట్టిండు. ఇంకొక అతను మళ్ళీ ఒక అతను పన్నూరుకు చెందినటువంటి క్యాండిడేట్ పక్క పెట్టిండు. అంటే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మీకు నడిపిస్తావు అంటే ఇక్కడ ఇది అరాచకం చేసడానికి ఇది ప్రజాపాలన. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఎనభై శాతం మంది లోకల్ తీసుకుని ఉన్నది. నువ్వు లోకల్ పక్క పెట్టి నీ గుజరాత్ నుంచో నీ రాజస్థాన్ నుంచి తీసుకొస్తే నడవది. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మంత్రి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈయనకు న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము పోరాటం చేస్తాం.